Hello friends, welcome back to my channel. Friends, ఈరోజు మన టాపిక్ ఏంటి అంటే firstcry unboxing అయితే చూసేద్దాం. అండ్ ఏం తెప్పించాను ఏంటో చూసేయండి. నేను ఫస్టే చెప్పేస్తే మీరు స్కిప్ చేసేస్తున్నారు కాబట్టి వీడియో మొత్తం చూడండి అండ్ తర్వాత లైక్ ఇవ్వండి. అండ్ దానికంటే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Please like and share, subscribe and unboxing చూడండి. అండ్ డైపర్స్ ఏమేమి తెప్పించానంటే డైపర్స్ ఒక 5 పెట్టాను అనమాట, అంటే 72 అలాగా. అండ్ నేను పెద్దది పెట్టాను, వాళ్ళైతే చిన్నవి ప్యాకేజ్ అలా పంపారు. నాకైతే ఇండియాలో ప్యాకేజింగ్ అంత ఇలా కనిపించలేదు. సో ఇక్కడైతే చాలా కొంచెం స్పెషల్ అనిపించింది నాకు ఇలా బాక్సెస్లో పంపడం. అండ్ నెక్స్ట్ అయితే నేను జారా కోసం ఏం తెప్పించాను అంటే స్లిప్పర్స్ అండ్ షూస్ అలా తెప్పించాను అనమాట. చాలా ఇక్కడ నేషనల్ డే ఆఫర్స్ అయితే జరుగుతున్నాయి. ఇది నాకు 300 పడింది. అండ్ మీకు డైపర్స్ రివ్యూస్ అండ్ దాని గురించి కావాలి అంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. అండ్ దాని ప్రైస్ కూడా నేను చెప్తాను. అండ్ ఇది జారా కోసం. అండ్ ఈ కలర్ నాకు కొంచెం అట్రాక్టివ్గా అనిపించింది, నాకు చాలా ఇష్టం ఈ కలర్ అంటే. అండ్ నెక్స్ట్ ఇంకోటి కూడా స్లిప్పర్స్ లాగా, ఇది అంటే ఫంక్షన్ వేర్కి బాగుంటుంది. అండ్ స్లిప్పర్స్ అంటే ఎప్పుడైనా బయటకు వెళ్తే వీకెండ్స్ అప్పుడు ఇదైతే బాగుంటుందని ఇది కూడా తెప్పించాను. స్లిప్పర్స్ రెడ్ కలర్లో తెప్పించాను, ఎందుకంటే లైట్ కలర్స్ చాలా అంటే వాళ్ళు శాండ్లో అలా వెళ్ళినప్పుడు కూడా చాలా ఇదిగా ఉంటుంది కాబట్టి ఇది బాగుంటుంది, బ్లూ అండ్ రెడ్ పైన వచ్చినట్టు. అండ్ చాలా నచ్చింది నాకైతే. అండ్ మీకు ఎలా నచ్చింది నా వీడియో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలపండి. Thanks for watching. Bye bye. Please subscribe.